మూడు నామాల వాడు, ఏడు కొండల వాడు, వెయ్యి నామములు కలిగినోడు, శ్రీ వెంకటాద్రీశుడు నీ నా వాడు. గోవింద గోవింద గోవర్ధన గిరిధర, గోవింద గోవింద తిరుమలేశ గోవింద, గోవింద గోవింద గోవర్ధన గిరిధర, గోవింద గోవింద శ్రీనివాస గోవింద. మూడు నామాల వాడు. భక్త ప్రహ్లాదుని ఆదుకున్న నరసింహుడు, గజేంద్ర మోక్షములో పరుగెడిన శ్రీహరి. గోవింద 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 గోవింద. భక్త ప్రహ్లాదుని ఆదుకున్న నరసింహుడు, గజేంద్ర మోక్షములో పరుగెడిన శ్రీహరి. అన్నమయ్య కీర్తనలే ఆలకించే ఆహరి, అయ్యప్ప స్వామికే జన్మనిచ్చెను నా హరి. గోవింద గోవింద గోవర్ధన గిరిధర, గోవింద గోవింద శ్రీనివాస గోవింద, గోవింద గోవింద గోవర్ధన గిరిధర, గోవింద గోవింద తిరుమలేశ గోవింద. మూడు నామాల వాడు, ఏడు కొండల వాడు, వెయ్యి నామములు కలిగినోడు, శ్రీ వెంకటాద్రీశుడు నీ నా వాడు.